ఇండియన్ పాలిటీ తాజా సమాచారం. భారతరత్న పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఐదుగురికి దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ప్రకటించింది. ఏదైనా రంగంలో విశేష కృషి చేసిన పౌరులకు కేంద్రం ఈ పురస్కారంతో సత్కరిస్తుంటుంది. ఈ ఏడాది భారతరత్న అవార్డులను ప్రకటించిన ఐదుగురిలో నలుగురికి మరణానంతరం అవార్డు వరించింది. ప్రస్తుతం అవార్డుకు ఎంపికైన వారిలో ఎల్కే అద్వానీ మాత్రమే జీవించి ఉన్నారు. అవార్డు గ్రహీతలు: మాజీ బీహార్ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ మరణానంతరం, మాజీ ప్ర ఉప ప్రధాని బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీ, మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు మరణానంతరం, మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ మరణానంతరం, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ మరణానంతరం. బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, సోషలిస్ట్ నేత, బీహారీ జననాయక్గా ప్రసిద్ధి పొందిన మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు భారత ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో గౌరవించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగవ తేదీ ఆయన వందో జయంతి ఠాకూర్ శతాబ్ది జయంతి ఉత్సవాల ప్రారంభానికి ఒకరోజు ముందే ద్రౌపది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జనవరి ఇరవై మూడవ తేదీ భారతరత్న అవార్డును కేంద్ర ప్రకటించి ప్రాధాన్యతను సంతరించుకుంది. జననాయకుడిగా అందరికీ చిరపరిచితుడైన ఠాకూర్ బీహార్లో ఓబీసీ రాజకీయాలకు నాంది పలికారు. భారతరత్న పొందిన వారిలో ఠాకూర్ నలభై తొమ్మిదవ వ్యక్తి. ఎనిమిది మంది ప్రధానమంత్రులకు ఇప్పటి వరకు మన దేశానికి పద్నాలుగు మంది పూర్తి స్థాయి ప్రధానమంత్రులుగా సేవలందించారు. వారిలో ఎనిమిది మంది భారతరత్న పురస్కారానికి ఎంపికయ్యారు. జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఐదు, లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల అరవై ఆరు మరణానంతరం, ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి మరణానంతరం, మొరార్జీ దేశాయ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, వాజ్పేయి రెండు వేల పదిహేనులకు గతంలోనే ఈ అవార్డు దక్కగా తాజాగా రెండు వేల ఇరవై నాలుగు పివి చరణ్ సింగ్ వారి సరసన చే నిలిచారు. ఠాకూర్ బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలో కర్పూరి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగవ తేదీన జన్మించారు. ఈ గ్రామం పూర్వం బ్రిటిష్ ఇండియా పాలనలో బీహార్ ఒడిశా ప్రావిన్స్లో పితౌజియా పేరుతో పిలువబడేది. పితౌజియా గ్రామం పేరును ఈయన పేరిట కర్పూరి గ్రామ్గా మార్చారు. అతి సామాన్య న్యాయీ బ్రాహ్మణ రైతు కుటుంబంలో కర్పూరి ఠాకూర్ జన్మించారు. ఠాకూర్కు చిన్నప్పటి నుంచి విప్లవభావాలు ఎక్కువే. కాలేజీ విద్యను మధ్యలోనే వదిలేసి భారత స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు బ్రిటిష్ ప్రభుత్వం ఠాకూర్కు పంతొమ్మిది వందల నలభై రెండు పంతొమ్మిది వందల నలభై ఐదులో అరెస్టు చేసి జైలులో పడేసింది. స్వాతంత్ర్యం సిద్ధించాక మొదట్లో గ్రామంలోని పాఠశాలలో టీచర్గా పనిచేశారు. రామ్ మనోహర్ లోహియాకు ప్రభావితులై రాజకీయాల్లో చేరారు. జయప్రకాష్ నారాయణకు సన్నిహితంగా మెలిగేవారు. ఎమర్జెన్సీ కాలంలో ఆయనతో కలిసి పోరాటం చేశారు. రెండుసార్లు ముఖ్యమంత్రిగా సేవలు. బీహార్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్న తొలి కాంగ్రెసేతర సోషలిస్ట్ నేతగా చరిత్ర సృష్టించారు. బీహార్కు ఆయన రెండుసార్లు సీఎంగా సేవలందించారు. తొలిసారిగా సీఎంగా పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ వరకు పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ వరకు రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. గతంలో డిప్యూటీ సీఎంగాను చేశారు. జననాయకుడు. బీహార్లో ఓబీసీలకు ఇరవై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్న మంగేరీ లాల్ కమిషన్ సిఫార్సులను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అమలు చేశారు. మండల్ కమిషన్కు ఈ సిఫార్సులే ప్రేరణగా నిలిచాయి. అత్యంత వెనుకబడిన కులాలు అనే భావనను తొలిసారిగా మంగేరి కమిషనే తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలిసారిగా సోషలిస్ట్ పార్టీ తరపున తేజ్పూర్ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి బీహార్ శాసనసభకు ఎన్నికయ్యారు. తుదిశ్వాస విడిచేదాకా ఎమ్మెల్యేగానే కొనసాగారు. పంతొమ్మిది వందల డెబ్బైలో బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా మద్యపాన నిషేధం అమలు చేసి అందరి మన్ననలు పొందారు. రాష్ట్రంలో ఓబీసీలు రాజకీయాల్లో కీలకంగా మారడం వెనుక ఈయన పాత్ర ఉంది. జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్, ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్లకు ఠాకూర్ రాజకీయ గురువు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తుదిశ్వాస విడిచారు. ఈయన కుమారుడు ప్రస్తుతం రామ్నాథ్ ఠాకూర్ రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ. మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీ పం తొంభై ఆరు సంవత్సరాలకి కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను ప్రకటించింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన అవిభక్త భారత్లోని కరాచీ, ప్రస్తుతం పాక్లో ఉంది, అద్వానీ జన్మించారు. దేశ విభజన తర్వాత ముంబైలో స్థిరపడ్డారు. ఆర్గనైజర్ పత్రికలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా పనిచేశారు. రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంట్లో అడుగు. అడ్వాణీ పంతొమ్మిది వందల డెబ్బైలో ఢిల్లీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా తొలిసారి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గుజరాత్ నుంచి రెండోసారి రాజ్యసభకు వెళ్ళారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభైలో జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. ఆ పార్టీ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది మధ్య కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశారు.
పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున వాజ్పేయితో కలిసి భారతీయ జనతా పార్టీని స్థాపించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మధ్యప్రదేశ్ నుంచి మూడోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాజపా పె అతిపెద్ద పార్టీగా అవతరించింది. వాజ్పేయి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఆ ప్రభుత్వం పదమూడు రోజులకే కూలిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మిత్రపక్షాలతో కలిసి భాజపా మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి అడ్వాణీ గెలిచారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో భాజపా ఓటమి పాలవడంతో అడ్వాణీ ప్రతిపక్ష నాయకుడిగా నియమితులయ్యారు. లోక్సభలో సుదీర్ఘకాలం పాటు ప్రతిపక్ష నేతగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో మరోసారి గాంధీనగర్ నుంచి గెలుపొందిన అడ్వాణీ రెండు వేల పంతొమ్మిది నుంచి క్రియాశీలక రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. రాజకీయ యాత్రికుడు భాజపా అగ్రనేత ఎల్కే అడ్వాణీ వేర్వేరు సందర్భాల్లో దేశంలో ఒక మూల నుంచి మరో మూలకు యాత్రలు చేసి పార్టీలో జవసత్వాలు నింపారు. వీటిలో ప్రధానమైనది రామమందిర నిర్మాణానికి ఉద్దేశించిన అయోధ్య రథయాత్ర. ఎనభైవ రాజ్యాంగ నిర్మా సవరణ బిల్లు, ప్రజా ప్రాతినిధ్య చట్ట సవరణ బిల్లులను వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున అడ్వాణీ నేతృత్వంలో భాజపా జనాదేశ్ యాత్రను దేశవ్యాప్తంగా నాలుగు అంచెల్లో నిర్వహించింది. మైసూరు నుంచి అడ్వాణీ, జమ్మూ నుంచి భైరాన్ సింగ్ షెకావత్, పోర్బందర్ నుంచి మురళీ మనోహర్ జోషి, కోల్కతా నుంచి కళ్యాణ్ సింగ్ ఈ యాత్రను నిర్వహించారు. పద్నాలుగు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల మీదుగా పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ ఇరవై ఐదున భోపాల్ చేరుకున్న నాలుగు యాత్రలు భారీ ప్రదర్శనగా ముగిశాయి. ఆ రెండు యాత్ర లక్ష్య ఆ రెండు యా ఆ రెండు యా ఆ రెండు బిల్లులకు పార్లమెంట్లో ఆమోదం లభించకపోవడం వల్ల జనదళ్ యాత్ర లక్ష్యం నెరవేరింది. జనదేశ్ యాత్ర లక్ష్యం నెరవేరింది. స్వాతంత్రం సముపార్జించి యాభై ఏళ్ళు అయిన సందర్భంగా భారతమాత స్వేచ్ఛ కోసం ప్రాణత్యాగం చేసిన అమరులు, సమరయోధులకు నీరాజనం పట్టేందుకు పంతొమ్మిది వందల తొంభై ఏడు మే పద్దెనిమిదిన స్వర్ణ జయంతి రథయాత్రను భాజపా నిర్వహించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై పదిహేను వరకు ఆ నాలుగు దశల్లో యాభై తొమ్మిది రోజులు యాత్ర నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు మార్చి, ఏప్రిల్ నెలల్లో భారత్ వెలిగిపోతుంది అనే అర్థం వచ్చే భారత్ ఉదయ యాత్రను నిర్వహించింది. ఆ ఎన్నికల్లో భాజపా ఓటమి పాలు కాగా కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి విజయం సాధించింది. ఉగ్రవాదుల్ని నియంత్రించడంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ సర్కారు విఫలమైందని ఆరోపిస్తూ రెండు వేల ఆరు ఏప్రిల్ ఆరున భారత్ సురక్షా యాత్రను భాజపా చేపట్టింది. గుజరాత్లోని ద్వారకా నుంచి ఢిల్లీకి వెళ్ళిన యాత్రకు అద్వానీ నేతృత్వం వహించారు.
విదేశాల్లో ఉన్న నల్లధనం వెనక్కి తేవాలని, దేశంలో సుప సుపరిపాలన రావాలని నినాదంతో రెండు వేల పదకొండు అక్టోబర్ పదకొండున బీహార్లోని సరణ్ జిల్లా నుంచి జన్ చేతన్ యాత్రను అడ్వాణీ నిర్వహించారు. ఆర్థిక సంస్కరణ ఆద్యుడు పివి నరసింహారావు. తెలుగు బిడ్డ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డును ప్రకటించింది. ఉమ్మడి వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్మాబాయి సీతారామరావు దంపతులకు పివి నరసింహారావు జన్మించారు. విద్యాభ్యాసాన్ని స్వగ్రామంలోనే ప్రారంభించారు. కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు, రుక్మిణమ్మ దంపతులు సంతానం లేని కారణంగా ఆయన్ను దత్తత తీసుకోవడంతో అప్పటి నుంచి పాములపర్తి వెంకట నరసింహారావు అయ్యారు. వంగరలో ప్రాథమిక విద్య పూర్తి చేసిన ఆయన హనుమకొండలో మెట్రికులేషన్ వరకు చదివారు. హయ్యర్ సెకండరీలో హైదరాబాద్ సంస్థానంలోనే ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. రాజకీయ రంగం ప్రవేశం. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మూడు వందల మంది విద్యార్థులతో కలిసి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందే మాతర గీతం ఆలపించారు. ఫలితంగా కళాశాల నుంచి బహిష్కరణకు గురయ్యారు. తన స్నేహితుడి సహాయంతో నాగ్పూర్లో చదువు కొనసాగించారు. పూణేలోని ఫెర్గూసన్ కళాశాలలో బీఎస్సీ పట్టా పొందారు. నాగపూర్లో ఎల్ఎల్బి పూర్తి చేశారు. విద్యార్థిగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కాంగ్రెస్లో చేరిన ఆయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో త్రిపురలో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభలకు హాజరయ్యారు. స్వామి రామానంద తీర్థ అతివాద గ్రూపునకు, బూర్గుల రామకృష్ణారావు మితవాద గ్రూపునకు నాయకత్వం వహించారు. ఆ సమయంలో స్వామి రామానంద తీర్థ స్టేట్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పివి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో సభ్యుడిగా స్థానం పొందారు. మంథని నుంచి ఎన్నికల బరిలోకి పంతొమ్మిది వందల యాభై ఏడులో తొలిసారి కాంగ్రెస్ అభ్యర్థిగా మంథని అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనూ గెలుపొందారు. ఎమ్మెల్యేలుగా రెండోసారి గెలిచిన అనంతరం ఆయనకు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి పదవి దక్కింది. వివిధ కాల వ్యవధిలో తొమ్మిదేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో న్యాయ, సమాచారం, వైద్య, దేవాదాయ శాఖల మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన పరిణామాలతో పివిని కాంగ్రెస్ అధిష్టానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నియమించింది. రెండు సంవత్సరాల పాటు ఆ పదవిలో కొనసాగిన ఆయన తర్వాత రాష్ట్ర రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. సాహిత్యాభిలాషి గొల్లారావ గొల్లరామవ్వ.
అనే నవలలో అలనాటి రాజ్ రజాకార్ల ఆగడాలను కళ్లకు కట్టారు ఆయన. ప్రముఖ కవి, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ రాసిన వెయ్యి పడగలు గ్రంథాన్ని సహస్రపన్ పేరుతో హిందీలోకి అనువదించారు. మరాఠీ రచయిత హరి నారాయణ్ ఆప్టే రాసిన నవల లక్షత్ కోన్ ఖేతోను తెలుగులోకి తర్జుమా చేశారు. జాతీయ రాజకీయాల్లోకి ముఖ్యమంత్రిగా తక్కువ కాలమే కొనసాగిన ఆయన రాష్ట్ర రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో హనుమకొండ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గెలుపొంది జాతీయ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన ఎన్నికల్లో మరోసారి ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో మహారాష్ట్రలోని రామ్టెక్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. కేంద్రంలో మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో హోం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖల బాధ్యతలను నిర్వహి నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రాంతంలో రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావించారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య అనంతరం అనూహ్యంగా ప్రధాని పదవి చేపట్టారు. తర్వాత నంద్యాల నుంచి ఎంపీగా పోటీ చేశారు. తెలుగువాడనే అభిమానంతో ఎన్టీఆర్ టీడీపీ తరపున అభ్యర్థిని నిలబెట్టకపోవడంతో భాజపా అభ్యర్థి బంగారు లక్ష్మణపై ఐదు పాయింట్ ఎనభై లక్షల మెజారిటీతో గెలుపొందారు. దేశ అత్యున్నత పదవి చేపట్టిన తొలి తెలుగువాడిగా, దక్షిణ భారతీయుడిగా చరిత్రలో నిలిచిపోయారు. రైతుల ఆపద్బాంధవుడు చౌదరి చరణ్ సింగ్ పంతొమ్మిది వందల రెండు డిసెంబర్ ఇరవై మూడున యూపీలో హావుడ్కు సమీపంలోని నూర్పూర్లోని రైతు కుటుంబంలో చౌదరి చరణ్ సింగ్ జన్మించారు. కాంగ్రెస్ ద్వారా రాజకీయాల్లో అడుగుపెట్టారు. స్వతంత్రానికి పూర్వం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో యునైటెడ్ ప్రావిన్స్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో గెలుపొందారు. యూపీకి తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి. సోషలిస్టు దిగ్గజం రామ్ మనోహర్ లోహియా ప్రారంభించిన ప్రజా ఉద్యమం యూపీ రాజకీయాల్లో అలజడి సృష్టించింది. దాని ఫలితంగా పంతొమ్మిది వందల అరవై ఏడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మెజారిటీ స్థానాలను దక్కించుకోలేకపోయింది. లోహియా, రాజ్ నారాయణ్, నానాజీ దేశ్ముఖ్ల ప్రోత్సాహంతో చరణ్ సింగ్ పదహారు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయించేలా చేశారు. తన ఆధ్వర్యంలోని భారతీయ క్రాంతి దళ్తో కలిపి సంకీర్ణ సర్కారును ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో మొట్టమొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ మూడున బాధ్యతలు చేపట్టిన చరణ్ సింగ్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదు కల్లా పదవిని కోల్పోయారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగి కాంగ్రెస్ అధికార పీఠాన్ని దక్కించుకున్న ఏడాదిలోపే ఆ పార్టీ కాంగ్రెస్ ఓ కాంగ్రెస్ ఆర్గా విడిపో విడిపోవడంతో ప్రభుత్వం కూలిపోయింది. ఆ సంధికాలం మళ్లీ చరణ్ సింగ్కు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే అవకాశాన్ని ఇచ్చింది. కాంగ్రెస్ ఆర్ సహాయంతో ఆయన పం పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి పద్దెనిమిదిన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ప్రధాని పీఠం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సార్వత్రిక ఎన్నికల్లో జనతా పార్టీ టికెట్పై బాగ్పత్ నుంచి ఎన్నికైన తర్వాత మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో ఉప ప్రధానిగా, కేంద్ర హోంమంత్రిగా, ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండేళ్ల తర్వాత ఆయన జనతా పార్టీని వీడారు. కొత్తగా ఏర్పాటైన జనతా పార్టీ సెక్యులర్లో చేరారు. అయి అదే ఆయన్ను ఇందిరాగాంధీ మద్దతుతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిదిన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టే స్థాయికి చేర్చింది. అయితే ఇరవై మూడు రోజులకే ఇందిరా ఆయన ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటున్నారు. ఆ రాజకీయ అనిశ్చితితోనే పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగు వరకు చరణ్ సింగ్ ప్రధానమంత్రిగా కొనసాగారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ గెలుపొంది ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారు. పంతొమ్మిది వందల ఎనభై నాటి లోక్సభ ఎన్నికల్లో ఆయన జనతా పార్టీ సెక్యులర్ తరపున బాగ్పత్ స్థానం నుంచి గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తాను సొంతంగా ఏర్పాటు చేసిన భారతీయ లోక్దళ్ తరపున మరోసారి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఇరవై తొమ్మిదిన కన్నుమూశారు. రైతుల కోసం చేసిన సేవలకు గాను ఢిల్లీలో చరణ్ సింగ్ స్మారకానికి కిసాన్ ఘాట్ అని పేరు పెట్టారు. ఆయన జన్మదినాన్ని కిసాన్ దివాస్గా జరుపుకుంటారు. నరేంద్ర మోదీకి Bhutan Order of Druk Gyalpo award. భూటాన్లో ప్రధాని నరేంద్ర మోదీకి అపూర్వ స్వాగతం లభించింది. రెండు రోజుల భూటాన్ పర్యటనకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండవ తేదీ భూటాన్ రాజధాని థింపు చేరుకున్న మోదీకి ప్రధాని త్సెరింగ్ టోబ్గే స్వాగతం పలికారు. భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నంగ్యేల్ వాంగ్చుక్, ప్రధాని త్సెరింగ్లతో మోదీ సమావేశమయ్యారు. రాజు మోదీకి భూటాన్ అత్యున్నత పౌర పురస్కారం ఆర్డర్ ఆఫ్ డ్రుక్ గ్యాల్ఫో గ్యాల్స్ గ్యాల్ఫోను ప్రదానం చేశారు. ఈ అవార్డును అందుకున్న తొలి విదేశీ ప్రభుత్వాధినేతగా నిలిచారు. సంసద్ రత్న అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటులో అత్యుత్తమ ప్ర ప్రతిభ చూపిన వారికిచ్చే సంసద్ రత్న అవార్డులను రెండు వేల ఇరవై నాలుగుకి గాను ఐదుగురికి ప్రకటించారు. భాజపాకు చెందిన సుకాంత మజుందార్, సుధీర్ గుప్తా, శివసేనకు చెందిన శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే, కాంగ్రెస్కు చెందిన కుల్దీప్ రాయ్ శర్మ, ఎన్సీపీకి చెందిన అమోల్ రాంగ్ రామ్సింగ్ కోల్హే ఈ అవార్డులకు ఎన్ని ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఈ అవార్డులను వారికి అందజేస్తారు. పార్లమెంటులో బాగా పనిచేసిన పార్లమెంటేరియన్లకు ఏటా ఈ అవార్డును ఇస్తారు. ఐదేళ్ళకు ఒకసారి మహాసంసద్ రత్న అవార్డును ఇస్తారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం సహకారంతో చెన్నైకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రేమ్ పాయింట్ ఫౌండేషన్ ఈ అవార్డులను రెండు వేల పదిలో ప్రారంభించింది. ప్రజాసేవా రంగంలో రెండు వేల ఇరవై నాలుగులో పద్మ పురస్కారాలు పొందిన ప్రముఖులు. పద్మ అవార్డులు దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటి. పద్మ విభూషణ్, పద్మభూషణ్ మరియు పద్మశ్రీ అనే మూడు విభాగాలలో ప్రదానం చేస్తారు. పద్మ విభూషణ్ను అసాధారణమైన మరియు విశిష్ట సేవ కోసం, పద్మభూషణ్ హై ఆర్డర్ యొక్క విశిష్ట సేవకు మరియు పద్మశ్రీ ఏ రంగంలోనైనా విశిష్ట సేవలు అందించినందుకు ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ అవార్డులను ప్రకటిస్తారు. పద్మ విభూషణ్ ఎం వెంకయ్యనాయుడు, ఆంధ్రప్రదేశ్. పద్మభూషణ్ శ్రీమతి ఎం ఫాతిమా బీవి మరణానంతరం, కేరళ. సత్యబ్రత ముఖర్జీ మరణానంతరం, పశ్చిమ బెంగాల్. రామ్ నాయక్ మహారాష్ట్ర. వలంచేరి రాజగోపాల్ కేరళ. పద్మశ్రీ శశీంద్రన్ ముత్తువేల్ పాపువా న్యూగినియా. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫిజీ పౌర పురస్కారం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫిజీ ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం Companion of the Order of ఫిజీతో గౌరవించింది. రెండు రోజుల పర్యటనకు గాను ఫిజీ వెళ్లిన రాష్ట్రపతి ముర్ము రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఆరో తేదీ ఆ దేశ పార్లమెంటునుద్దేశించి ప్రసంగించారు. భారత్ ప్రారంభించనున్న ప్రాజెక్టులో ఒకటైన రాజధాని సువాలోని స్పెషాలిటీ కార్డియాలజీ హాస్పిటల్ ఈ ప్రాంత ప్రజల అవసరాలను తీరుస్తుందని ఆమె అన్నారు. పర్యటనలో భాగంగా రాజధాని సువాలోని మహాత్మా గాంధీ స్మారక ఉన్నత పాఠశాల ఆవరణలోని గాంధీ విగ్రహానికి ద్రౌపది ముర్ము నివాళులు అర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తిమోర్ లెస్ట్ అత్యున్నత పౌర పురస్కారం. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిమోర్ లెస్ట్ అత్యున్నత పౌర పురస్కారం Grand Collar of the Order అందుకున్నారు. తిమోర్ లెస్ట్ అధ్యక్షుడు రామోస్ హోర్తా ఈ అవార్డును ముర్ముకు అందజేశారు. ప్రజాసేవలతో పాటు విద్య, సామాజిక సంక్షేమం, మహిళా సాధికారత రంగాల్లో సాధించిన విజయాలకు గుర్తింపుగా ఈ పురస్కారం ప్రదానం జరిగింది. రెండు దేశాల నడుమ స్నేహ సంబంధాలకు ఈ పురస్కారం ప్రతిబింబమని రాష్ట్రపతి ముర్ము ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఢిల్లీలో భారత్ త్వరలో రెసిడెంట్ మిషన్ ప్రారంభించనున్నట్లు ఈ సందర్భంగా ముర్ము ప్రకటించారు. తిమోర్ లెస్ట్ ప్రధానమంత్రి గుస్మావోతోనూ రాష్ట్రపతి సమావేశమయ్యారు.
రాహుల్ గాంధీకి ఊమెన్ చాందీ అవార్డు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, కేరళ మాజీ ముఖ్యమంత్రి ఊమెన్ చాందీ సంస్మరణార్థం అందిస్తున్న తొలి పురస్కారానికి పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ ఎంపికయ్యారు. భారత్ జోడో యాత్ర ద్వారా ప్రజల కష్టాలను విని వాటికి పరిష్కారాలు చూపిన రాహుల్కు మొదటి ఊమెన్ చాందీ పురస్కారాన్ని అందజేస్తున్నట్లు చాందీ ఫౌండేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. ఇటీవల ప్రధాని మోడీ అందుకున్న అత్యున్నత పురస్కారాలు. ప్రధాని మోదీ అందుకున్న అంతర్జాతీయ పురస్కారాల సంఖ్య పంతొమ్మిది. ఫ్రాన్స్ దేశ అత్యున్నత పౌర మిలిటరీ పురస్కారం Grand Cross of the Legion of Honour ప్రధాని మోదీకి ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ప్రదానం చేశారు. ఈ అవార్డు అందుకున్న తొలి భారతీయుడు మోదీయే. గయానా దేశపు అత్యున్నత పురస్కారం the Order of Excellency. Barbados దేశ అత్యున్నత పురస్కారం honorary honorary Order of Freedom of Barbados. Dominica Award of Honour Dominica. Grand Commander of Order of Niger Nigeria.